నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్. అసలు
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా,
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బా.
భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు, అంతేలేండి, చిన్న చిన్నవి.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు. వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? ఓ.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబాన్ని మహిళలు సర్ సర్దిద్దుకుంటారు.
యా.
ఇక విదేశీ యానాలు తెగెళ్ళిపోతారు ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా. ఈ విధంగా మొత్తం నూతన సంవత్సరం అంతా కూడా
గురుగారు, viswavasu nama samvatsara ఫలితాల్లో dhanassu rasi వారికి ఎలా ఉంది అనేది చెప్పండి.
చాలా ప్రియంగా ఉంటుంది, ప్రియ రంజకంగా ఉంటుంది. శ్రీ viswavasu nama samvatsara ఈ ఉగాది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉగాది రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగేటటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో dhanassu rasi వారికి లీడింగ్లోకి వస్తారు. ఎందువల్లంటే షష్ఠ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన రెండు వేల ఇరవై ఐదులో అంతా కూడా ఇరవై నాలుగు అంతా కూడా చాలా పిచ్చి పిచ్చిగా ఉంటుంది వాళ్ళకి.
శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు, కానీ మనసు అంత ఉల్లాసంగా ఉండదు. ఇప్పుడు ఈ సంవత్సరం మే ముప్పై దాటిన తర్వాత నుంచి ఇంకా ఇంకా ఉల్లాసంగా తయారవుతారు. తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది గ్రాఫ్ చాలా పైకి వెళ్ళిపోద్ది, బాగా పెరుగుద్ది, షేర్ మార్కెట్లో పెరిగినట్టుగా, ఇండెక్స్ బాగా పెరిగినట్టుగా. సో వీళ్ళు ఏం చేయాలండి అంటే ఈ యొక్క శుక్రుడు రాహుతో కలిసి ఎక్కువ సంచారం ఎక్కువ సార్లు చేస్తున్నాడు. చంద్ర సంచారాలు, శుక్ర సంచారాలు, మనము ఈ లవ్ రిలేషన్స్ ఈ ఈ సంచారాలను గమనించినట్లయితే దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఈ భార్యల్ని చాలా జాగ్రత్తగా ప్రేమగా వాళ్ళు చూసుకోవాలా, వాళ్ళకి కావాల్సినటువంటి చీరలు నగలు కొనిపెట్టాలా. అలాగే ప్రతి స్త్రీని కూడా గౌరవించి వీళ్ళు చేసినట్లయితే శుక్రుడు కాబట్టి తప్పకుండా వీళ్ళని బ్లెస్ చేస్తారు.
రైట్.
అలా కాకుండా భార్యల మాటలకి ఎదురు చెప్పినా, బా ఎడ్డమంటే తెడ్డమని వాదించినా వీళ్ళకి అనూహ్యమైనటువంటి ప్రాబ్లమ్స్ కెరీర్లో రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే స్త్రీ శాపము అంటాం, పితృశాపము అంటాం.
అవునండి.
అలా అంటే ఆ విధంగా వీళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు శుక్రు శుక్రుడు రాహు నుంచి ప్యాసిఫై అయిపోతాడు. లేకపోతే dhanassu rasi వారికి పాపం అర్ధాష్టమ రాహు పీడిస్తూనే ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆ రాహు మాయమైపోతాడు. ఇప్పుడు మనకి శని పీడిస్తాడు. తృతీయ నుంచి స్థానంలో నుంచి చతుర్థ స్థానానికి శని, రాహు నాలుగో ఇంట్లో ఉన్నవాడు మూడో ఇంట్లోకి స్థానభ్రంశం, డిస్ప్లేస్మెంట్ జరగడం వల్ల అర్ధాష్టమ శని పీడించడు, పనులు లేటుగా బద్ధకం చేసుకుంటారు.
ఓకే.
అంటే అంతకుముందు మనశ్శాంతి లోపం. ఇప్పుడు మనకు పాస్పోర్ట్ రాకపోతే మనం బాధపడితే ఒక అర్థం ఉంది, ఎదురింటోడికి పాస్పోర్ట్ రాలేదు, పక్కింటోడికి పనులు అవ్వలేదని మొన్నటిదాకా బాధపడ్డారు అనవసరమైన విషయాల కోసం.
ఓహో.
ఇప్పుడు అట్లా కాదనమాట, పనులు లేటుగా అవుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళు ఎక్కువ ఎఫర్ట్ పెట్టినట్లయితే సరిపోతుంది. ఇకపోతే ఈ dhanassu rasi వారికి అత్యద్భుతమైనటువంటి ఇంకో బోనస్ ఒకటి ఉంది. భాగ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన సడన్ ప్రయాణాలు, ఇంటర్ స్టేట్స్ అండ్ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి ఈ పనులు అవుతాయి. అలాగే ఎంఎన్సీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి ఎక్కువ లాభాలు జరగడానికి అవకాశాలు, అంటే anything which is related to foreign country, foreign country నుంచి ప్రొడక్ట్స్ తెచ్చుకొని ఇక్కడ అమ్ముకున్నా సరే వీడు కుబేరుడు అయిపోతాడు.
yeah.
ఉప్పు చేపల మామూలు పక్కన దొరుకుతున్న కాకినాడ నుంచి వైజాగ్ నుంచి ఉప్పు చేపలు తెచ్చి అమ్మినా కుబేరుడు అయిపోతాడు. అదేవిధంగా సముద్రం ప్రొడక్ట్స్, ఎనీ సముద్రం ప్రొడక్ట్స్, సినిమా హాల్ వాళ్ళంతా కూడా పాపం చాలా కాలం నుంచి మూసుకొని కూర్చున్నారు. అటువంటి వాళ్ళకి అన్నీ కూడా ఇప్పుడు తెరుచుకుంటారు. అండ్ సినిమా యాక్టర్స్ కంటే కూడా సినిమా హీరోయిన్స్ నెంబర్ వన్ స్థాయిలోకి వెళ్ళిపోతారు. ఈ dhanassu rasi వారు సహజంగా ఇంటలెక్చువల్స్ అండ్ వీళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచన పరులు కాబట్టి ఈ ఎంతసేపు కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇలా జరగలేదే ఇలా జరగలేదే అని బాధపడుతూ నెమరు వేసుకుంటూ, ఆవు గడ్డిని నెమరు వేసుకుంటున్నట్టు నెమరు వేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇది అనవసరం అమ్మా అని చెప్పినా కూడా దాని నుంచి బయటకు రాలేరన్నమాట.
హ్మ్.
సో ఈ యొక్క రాహుమాయాజాలం నుంచి వీళ్ళు తప్పించుకున్నారు కాబట్టి ఇక ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా వ్యాపారాలు సవ్యంగా సాగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. మరి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఈ సంవత్సరం ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. పాత బకాయిలు ఏవైతే రావాల్సినటువంటి ఉంటాయో అవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారు పాపం బిల్డర్లు చాలామంది ఇల్లు కట్టుకొని ఆగారు, ఆ అపార్ట్మెంట్స్ అమ్ముడవడం లేదు, అవి ఇప్పుడు కొద్దిగా కదులుతాయి.
హ్మ్.
అదేవిధంగా ఈ యొక్క స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొని పాపం రియల్ ఎస్టేట్ బిజినెస్, ఏమండి గురువు గారు నోటి దగ్గరకు వచ్చి ఆగిపోతుందండి వ్యాపారాలు అనేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. అవునండి. చాలా మంది ఉంటారు.
అటువంటి వాళ్ళకి కొంచెం ఈ ధనుసు రాశి వారు కొంచెం మొమెంటం అనేటటువంటిది ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి వివాహాలు లేనటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి వివాహాలు అవుతాయి.
హ్మ్.
అయితే ఎక్కువగా ప్రేమ వివాహాలు, అది కూడా ఫారిన్ కంట్రీస్ అమ్మాయిలతో అవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి అంటే కేతు బాగున్నాడు.
హ్మ్.
ఆ విధంగా మనకి నేను చెప్తే నమ్మలేదు చాలామంది. యుఎస్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఈ ఒక్క వీధిలో ఆన్ యావరేజ్ చూసుకోండి, కావాలితే ఒక జర్మన్ అమ్మాయి, ఒక అమెరికన్ అమ్మాయి ఇది కారు వరకు కాలంలో ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం హైదరాబాద్లో అలా వచ్చేసారు.
వచ్చారండి.
సో మన పవన్ కళ్యాణ్ గారు చేసుకున్నారు అలా, కాబట్టి విఐపి కాబట్టి మనకు తెలుస్తుంది.
హ్మ్.
మిగతా వాళ్ళని కూడా నేను ఇటీవల చాలామందిని చూశాను.
హ్మ్.
కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతాయి, వివాహ పెళ్లి కాని ప్రసాదులకు అందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి.
హ్మ్.
అండ్ ఈ యొక్క జ్యోతిష్క రంగంలో, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క శని రాహుగ్రహాలు ఇంటరాక్ట్ అవ్వడం వల్ల వీళ్ళందరూ ఎలా ఉంటారంటే, జ్యోతిష్యం కెమెరా ముందుకు వచ్చి చెప్పినటువంటి వాళ్ళు ఏమంటే మాకు ఉద్యోగం వచ్చిందండి ఇవన్నీ వేరే చోటకు వెళ్తున్నారు, గెస్ట్లు వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ పో వచ్చిన పోస్ట్ ఏమిటంటే నాటకాలు వేయడం, అంటే రవీంద్ర భారతిలో శ్రీరామచంద్ర ప్రభు వేషాలు ఇలా.
హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ ఎందుకనంటే కళలే ఇంటర్చేంజ్ అవుతాయి. సినిమా రంగంలో ఉన్న, సంగీత రంగంలో ఉన్న వాళ్ళు నాట్యం వైపు, నాట్యం ఉన్న వాళ్ళు సాహిత్యం వైపు, ఈ విధంగా ఉంటాయన్నమాట.
హ్మ్.
కాబట్టి ధనుసు రాశి వారికి అందరికీ కూడా బాగుంది.
హ్మ్.
అండ్ ముఖ్యంగా వీళ్ళకి స్త్రీ దోషం పట్టుకోవడానికి ఒక సంవత్సరం పాటు అవకాశం ఉంది కాబట్టి స్త్రీలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలా, అందులో భార్యలను చాలా బాగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఏది కావాల్సి వచ్చినా సరే వీళ్ళకి ఈగోలకు వెళ్లకుండా వాళ్ళకి తెచ్చిపెట్టినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
రైట్ అండి. అయితే viswavasu nama samvatsara dhanassu rasi వారికి అన్ని విధాలా కలిసి రావాలంటే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? అలాగే వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే వారం, పఠించాల్సిన మంత్రం గురించి చెప్పండి.
మనకి ఈ యొక్క dhanassu rasi వారికి లక్కీ డేట్ మూడు, లక్కీ రంగు బంగారం, అండ్ లక్కీ వారము గురువారం.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ పఠించవలసినటువంటి మంత్రము జగద్గురువుల్ని ఎవరినైనా సరే పూజ చేసుకోవచ్చు వీళ్ళు. మంత్రం దరాం దత్తాత్రేయాయ నమః, ఓం బృహస్పతయే నమః, గురు రాఘవేంద్ర గురుదత్త ఓము ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదు.
ఉమ్. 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 ఉమ్.
జై గురుదత్త, శ్రీ గురుదత్త, అలా ఏ మంత్రమైనా సరే.
శ్రీ గురుదత్త. యా. ఉమ్.
కానీ గురువుగారి పట్ల చాలా భక్తి భావం ఉండాల. అంటే మన టీచర్ ఇప్పుడు మదర్ ఆర్డర్, చిన్నప్పుడు పిల్లవాడు ఎలా చూస్తాడంటే తల్లిని అమ్మ నోటి నుంచి వచ్చేది వేదవాక్కుగా తీసుకుంటాడు వాడు.
ఉమ్. అవును.
అలాంటిది ఏజ్ పెరిగే కొద్దీ మాయలో పడి ఆ ఆర్డర్ నుంచి అతిక్రమిస్తాడు.
ఉమ్.
ఆ విధంగా ఆ మాయ నుంచి తప్పించుకొని వీళ్ళు జగద్గురువుల మాటనే మనం అంత ప్రాణప్రదంగా చూసుకున్నప్పుడు మాత్రమే మంత్రం ఫలిస్తుంది.
ఉమ్.
ఇకపోతే సాంప్రదాయ జ్యోతిష ప్రకారము dhanassu rasi వారికి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే తంత్ర జ్యోతిష ప్రకారము రావి చెట్టుకు నీళ్లు బాగా పొయ్యాలా. రావి చెట్టు మొదల్లో కూర్చొని కొంతసేపు ఓం బృహస్పతయే నమః, ఓం శనైశ్చరాయ నమః అంటూ వీళ్ళిద్దరికీ కూడా మంత్ర జపము నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి.
ఉమ్.
అలాగే శనివారం నాడు కంపల్సరీ మనము రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి.
ఉమ్.
ఇకపోతే రావి విత్తనాలు అక్కడ దొరుకుతాయి, వాళ్ళ దగ్గర మేడి పండులు దొరుకుతాయి, లేదా మర్రి పళ్ళ దొరుకుతాయి.
ఉమ్. ఉమ్.
ఈ మూడు పళ్ళని కూడా వీళ్ళు దేవుడి దగ్గర చక్కగా వీళ్ళు ఏం చేయాలండి, త్రిమూర్తుల వ్రతం అంటే త్రిమూర్తుల వ్రతంలో మనము ఏమేం పెడతాం తెలుసా అండి?
ఉమ్.
మర్రి ఆకుల్ని పెడతాం, మర్రి వేళ్ళని పెడతాం, నల్లమందు కూడా పెడతాం.
ఉమ్.
కానీ ఇప్పుడు నల్లమందు దొరికే పరిస్థితి లేదు అంత.
అవునండి. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ రెండు పెట్టుకొని చేసుకుంటే మర్రి ఊడలు కూడా తెచ్చుకొని పెట్టుకున్నట్లయితే వీటి ప్రకారం పూజ చేసిన తర్వాత వీటిని అన్నిటిని కూడా నీళ్ళల్లో కలుపుకొని తాగితే సకల దోషాలని హరిస్తుంది.
ఉమ్.
అందులో డౌటే లేదు, వన్ రూపీ ఖర్చు అక్కర్ లేకుండా అద్భుతమైనటువంటి రెమెడీస్ అమ్మా ఇవి.
రైట్ అండి. సో viswavasu nama samvatsara dhanassu rasi వారికి ఓవరాల్గా ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారం, వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.